మనం కాశీక్షేత్రంలో తిలభాండేశ్వర అనేటువంటి క్షేత్రంలోకి వచ్చాం. దీన్ని తిలభాండేశ్వర అంటారు. ఈ స్వామి యొక్క విశేషం గురించి స్వామివారిని ఇక్కడ అర్చక స్వామివారు ఉన్నారు, పండితులు, వారిని అడిగి విషయ మిగిలిన విషయాలు తెలుసుకుందాం. తిలభాండేశ్వర అంటారు స్వామి. వారిని అడిగి, స్వామి మీరు చెప్పండి, ఈ ఈ తిలభాండేశ్వర గురించి విషయం గురించి చెప్పండి, దీని యొక్క మహాత్మ్యం గురించి.
ద్వాప ద్వాపరయుగం ద్వాపరయుగంలో ఇదంతా నువ్వుల పంట. ఈ ప్లేస్ నువ్వుల పంట. అది ఎన్నో మనుషులు వస్తారు, రోజు ఇట్లా అడుగుతారు. ద్వాపర నువ్వుల పంట, దాంట్లో శివయ్య నువ్వు గింజనే బయట వచ్చారు. నువ్వు గింజ బయట వచ్చి రోజుకు నువ్వు గింజ పెరిగి ఇప్పుడు కింద నుంచి నలభై అడుగులు బయట వచ్చారు. మధ్యలో సూర్య భగవాన్, సైడ్లో చంద్రభగవాన్ ఉంటారు. లింగంలో సూర్యుడు చంద్రుడు ఉంటారు. అనాది జాగ్రత్త స్వయంభూ శివలింగం, అనాది జాగ్రత్త స్వయంభూ శివలింగం. కృష్ణ పరమాత్మ, నారద మహర్షి, Trailinga Swami, Shankaracharya Swami. Just eighteen eighty సిక్స్లో ఎయిటీన్ ఎయిటీ సిక్స్ శ్రీరామకృష్ణ పరమహంసులు భార్యమ్మ శారదాదేవి ఒక నెల ముందు పూజ చేశారు. ఇది శారదాదేవి అమ్మ ఒక నెల ఒక నెల ముందు పూజ చేశారు.
ఆహా.
అంత మంచి విగ్రహం ఇది. ఎన్నో పెద్ద పెద్ద మహానుభావుల్లో పూజ చేసిన లింగం ఇది. పెద్ద పెద్ద మహానుభావులు పూజ చేసిన లింగం ఇది. తోడ తోడ చేయి
అంటే రోజు ప్రతిరోజు ఒక నువ్వు గింజ మాత్రమే పెరుగు.
ప్రతిరోజు నువ్వు గింజ పెరుగుతారు. కశ్యప ముని కశ్యప ముని కశ్యప ముని అంటే సూర్య భగవాన్ ఉంటారు కదా, తల్లి కశ్యప ముని, శిష్య విభాండక మహర్షి. విభాండక మహర్షి ఋష్యతంగుడు, ఋష్యశృంగుడు తల్లి ఇక్కడ తపస్సు చేశారు ద్వాపరయుగంలో.
ఋషి ఋష్యశృంగుడు. ఆహా.
ఇదంతా నువ్వు అదే ఇప్పుడు అప్పుడు ఇల్లు గిల్లు ఏమి లేదు ఇక్కడ. అప్పుడు లింగం ఉండాలి కదా, నేరుగా పోతే క్షేమేశ్వర ఘాట్ వస్తారు.
క్షేమేశ్వర ఘాట్.
అప్పుడు ఇల్లు గిల్లు ఏం లేదు, నేరుగా వెళితే క్షేమేశ్వర ఘాటు, పది నిమిషాలు వెళితే చాలు. క్షేమ ఏమి లేదు, నేరుగా వెళితే క్షేమేశ్వర ఘాటు.
ఈ భవనాలు ఏం లేవు అప్పుడు.
ఉదయం మూడున్నర నాలుగున్నర బ్రహ్మ బ్రహ్మ ముహూర్తం అక్కడ స్నానం చేస్తారు. బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి అక్కడి నుంచి గంగాదేవిని తెచ్చి రోజు అభిషేకం ఎన్నో రోజులు చేశారు. మళ్ళీ రోజు అక్కడి నుంచి గంగాదేవిని తెచ్చి మూడున్నర నాలుగున్నర బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి గంగాదేవిని తెచ్చి రోజు అభిషేకం చేశారు. అభిషేకం చేసేటప్పుడు భగవాన్ దర్శనం ఇయ్యలేదు. మళ్ళీ తపస్సు చేశారు. తపస్సు చేసేటప్పుడు భగవాన్ దర్శనం ఇచ్చారు. దర్శనమిచ్చి రోజుకు నువ్వు గింజ పెరుగుతాను, ఎవరు వచ్చి చూస్తారు, అందరికీ మోక్షం ఇస్తానని శివయ్య విభాండక మహర్షి దగ్గర చెప్పారు.
విభాండకుడు విభాండకుడు.
విభాండక మహర్షి దగ్గర చెప్పారు. మళ్ళీ విభాండక మహర్షి ద్వాపరయుగంలో ఇక్కడ ఒక ప్రతిష్ఠ చేశారు. చాలా విశిష్ట ప్రతిష్ఠ ఇది, చాలా విశిష్ట ఇది.
విభాండక మహర్షి ప్రతిష్ఠ చేసిన లింగం. ఉమ్. ఆ.
విభాండక మహర్షి ప్రతిష్ఠ చేశారు.
ఉమ్.
ఇక్కడ ఉండే శివలింగం చాలా విశిష్ట. ఇక్కడ ఉండేదానికి మీరు ఎవరైతే ఇక్కడ ఉండేదానికి మీరు చేమేశ్వర ఘాట్ ఉంటుంది పక్కనే.
ఉమ్. ఉమ్.
చేమేశ్వర ఘాట్లో ఉదయం మూడు మానవ జన్మ వస్తుంది మనకు.
ఉమ్.
దానికి ముందు మనకు ఎన్నో జన్మం ఉండాలి. మానవ జన్మ వచ్చేదానికి ముందు మనకు ఎన్నో జన్మం ఉండాలి.
ఆ.
అప్పుడు ఏమైనా మనసు మనకు ఏమైనా తెలిసి తెలియకుండా ఏమైనా శాపం పాపం ఏమైనా ఉంటే ఇక్కడ ఉండే లింగానికి మీరు శివలింగానికి మీరు చేమేశ్వర ఘాట్ ఉండాలి. ఇప్పుడు చెప్పినాను కదా, ఇక్కడ పదహైదు నిమిషాలు వెళితే చేమేశ్వర ఘాట్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాజాఘాటు, చేమేశ్వర ఘాటు.
ఉమ్.
గౌరీ కేదార్నాథ్ నుంచి ఐదు నిమిషాలు ఈ పక్క వగలి.
అవును. ఉమ్.
అక్కడ స్నానం ఉదయం మూడున్నర నాలుగున్నర బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి అక్కడి నుంచి గంగాదేవి తెచ్చి ఇక్కడ ఒక ఐదు ఐదున్నర ఉదయం ఐదు ఐదున్నర ఇక్కడ వస్తే లోపలికి వెళ్ళాలి.
బ్రాహ్మీ ముహూర్తం చేసి ఆ. ఆ.
లోపలికి వెళ్ళి ఫస్ట్ తల్లి తండ్రి గురు స్మరణం చేయాలి.
ఉమ్.
తల్లి తండ్రి గురు స్మరణం చేసి మూడు ప్రశ్నం చేయాలి. శివలింగానికి మూడు ప్రశ్నం చేసి తెలిసి తెలియకుండా ఏమి శాపం పాముంటే అంత క్షమించి మాకు మోక్షం ఇయ్యండి. ఆ లింగానికి మీరు సంకల్పం చేసి అంటే చేసి ఆ గంగాదేవి ఎక్కడి నుంచి తెస్తారు కదా, మూడు సార్లుగా అభిషేకం చేయాలి.
అని అభిషేకం చేయాలి. ఉమ్.
మూడు సార్లు అభిషేకం చేసి మీరే పువ్వులు కర్పూరాది అన్నీ మీరే చూపించి బయట వచ్చేటప్పుడు క్షమాయాచన దేవుడికి, ఎక్కడ పూజ చేసేటప్పుడు దేవుడికి క్షమాయాచన అన్నీ తెలిసిన వాళ్ళు ఎవరు లేదు.
ఉమ్. ఉమ్.
కరశరణ కుదం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితమ విహితం వా సర్వమేద క్షమస్వ శివ శివ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో.
విహితమైన
ఇది మంత్రం. తెలిస్తే చెప్పండి, లేకపోతే మనం చేస్తారు కదా, అదే ఏమన్నా పొరపాటు తప్పు ఉంటే మీరు క్షమించండి చెప్పి బయట రావాలి.
క్షమించండి.
బయట వచ్చి మళ్ళీ తిలభాండేశ్వర దగ్గర వెళ్ళాలి.
ఉమ్.
తిలభాండేశ్వర దగ్గర వెళ్ళి ఫస్ట్ మూడు ప్రశ్నలు చేయాలి. తిలభాండేశ్వరికి మూడు ప్రశ్నలు చేసి కొద్దిగా నల్లం ఊలు పెట్టాలి.
ఉమ్.
నల్లం ఊలు పెట్టి గంగాదేవి మళ్ళీ లోపలికి వెళ్ళి మూడు ప్రశ్నలు చేసి కొద్దిగా నల్లం ఊలు పెట్టాలి దేవుడికి.
నువ్వులేసి. ఉమ్.
కొద్దిగా నల్లం ఊలు పెట్టి గంగాదేవి అక్కడ తెస్తారు కదా, ఇక్కడ మూడు సలక అక్కడ మూడు సలక పోయాలి.
ఉమ్. ఉమ్.
పోసి బాగా నమస్కారం పెట్టి అక్కడి నుంచి ఇక్కడ ఎక్కుతారు, ఆ పక్క దిగాలి. వచ్చి బయట వచ్చి ఇక్కడ చూస్తే దేవుడు శిఖరం రెండు కనపడుతుంది.
ఉమ్.
ఒక నిమిషం వస్తాను, ఇక్కడ రండి.
ఉమ్.
ఈ కాశీలో ఒకే గుడి, దేవుడు శిఖరం రెండు కనపడేది, వేరెక్కడ కనపడదు.
ఉమ్.
చూడండి, దేవుడు శిఖరం ఇక్కడి నుంచి చూస్తే శిఖర దర్శనం దేవుడు రెండు కనపడుతుంది.
ఆ. ప్రత్యక్షంగా.
ఇది చూస్తే మీకు ఏమి శాపం పాపం అంతా వెళ్ళి మోక్షం దొరుకుతుంది. ఎక్కడ కాశీలో రెండు శిఖరం, శిఖరం సపరేటు, దేవుడు సపరేటు, ఒకే గుడి రెండు కనపడుతుంది.
ఉమ్. ఉమ్. అవును అవును. ఉమ్.
చూస్తే మీకు ఏమి శాపం పాపం అంతా వెళ్ళి మోక్షం దొరుకుతుంది.
ఉమ్.
వారణాసిలో చేస్తే కాశీలో చేస్తే అంత పుణ్యం, వేరే ఎక్కడ చేస్తే ఆ పుణ్యం మీకు రాదు.
అంత విశేషమైన క్షేత్రం.
అవునవును, వారణాసిలో అంత పుణ్యం.
ధన్యవాదాలు. మీ పేరు?
స్వామి పుణ్యానంద, స్వామి పుణ్యానంద. వారణాసి అంటారు కదా, వారణాసి అనేది మూడు ఖండం, త్రీ పార్ట్స్ వారణాసి అనేది.
ఉమ్. ఉమ్.
వరుణ్ నది, అరుణ్ నది, వరుణ్ నది, అసి నది కలిపిన ప్లేస్.
వరుణాసి
అసి నది కలిపిందే వారణాసి అంటారు.
వారణాసి.
ఇది ఇక్కడ లోలార్కుండు ఉన్నది కదా, అక్కడనే అది లోలార్కుండు. ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు వెళ్తే అసిఘాట్, అక్కడనే ఇది కలిపిన ప్లేస్. మళ్ళీ వారణాసి అనేది మూడు ఖండం, త్రీ అర్థమవుతుందే మీకు?
మూడు భాగాలు.
మూడు భాగాలు. దాంట్లో ఇది కేదారఖండం. ఇది కేదారఖండం అంటే ఇది తిలభాండేశ్వరు, గౌరీ కేదార్నాథ్, ఇది రెండు స్వయంభూ శివలింగం.
కేదారఖండం, గౌరీ, అవును.
మళ్ళీ గౌరీ కేదార్నాథ్ పక్కనే చిత్రాంగదేశ్వర మోక్షలింగం ఉండాలి. అక్కడి నుంచి ఐదు నిమిషాలు వెళితే చాలు మోక్షలింగం, శివగణం ప్రశ్న చేసిన మోక్షలింగం చిత్రాంగదేశ్వరర్. అది చూడండి, అందరికీ మోక్షం దొరుకుతుంది, అక్కడ ఉండాలి. మళ్ళీ గౌరీ, ఇది మూడు ఖండంలో ఇది కేదారఖండం, ఇది చాలా పవర్ఫుల్. అదే ఇది స్వయంభూ శివలింగం, ఇది విభాండేశ్వర లింగం, ఇది కూడా మోక్ష మోక్షలింగమే.
సరే, అవును.
మళ్ళీ గౌరీ కేదార్నాథ్ స్వయంభూ శివలింగం, మళ్ళీ చిత్రాంగదేశ్వరుడు అది మోక్షలింగం. మళ్ళీ రెండవది ఖండం విశ్వనాథ ఖండం. విశ్వనాథం ఉంటారు కదా, అది రెండవది ఖండం.
కాశీ విశ్వనాథ్.
ఫస్ట్ శివయ్య ఇక్కడ ఉండే వాళ్ళకి మోక్షం ఇస్తారు, ఇక్కడ ఉండే వాళ్ళకి శివయ్య మోక్షం ఇస్తారు ఫస్ట్.
అవును.
మళ్ళీ విశ్వనాథ ఖండం రెండవది ఖండం, రెండవది శివయ్య అక్కడ ఉండే వాళ్ళకి మోక్షం ఇస్తారు. శివయ్య కూడా అది కూడా ఇది స్వయంభూ లింగమే. అంటే ఔరంగజేబు కొట్టి బావులేశారు, జ్ఞాన బావులేశారు, అది రెండవది ఖండం.
అవును.
మళ్ళీ రెండవది అక్కడ ఉండే వాళ్ళకి మోక్షం ఇస్తారు. మళ్ళీ మూడవది ఖండం ఎక్కడ ఇక్కడి నుంచి ఐదున్నర కిలోమీటర్లు వెళ్తే ఓంకారేశ్వరర్, అక్కడ అగార ఉగార మగారం చెప్తే ఓంకారం దొరుకుతుంది.
ఓంకారం.
ఈ మూడు లింగాలు అక్కడ ఉండాలి. అగార ఉగార మగారం స్వయంభూ శివలింగం అక్కడ ఉండాలి.
ప్రణవం.
ఆ మూడు లింగానికి గంగాజలం పోస్తే ఈ ప్రపంచాన్ని ఎన్ని శివలింగాలు ఉండాలి, ముప్పై మూడు కోటి శివలింగం ఉండాలి. ఇక్కడ వారణాసిలో ముప్పై మూడు కోటి దేవతలు పూజ చేస్తారు, ముప్పై మూడు కోటి శివలింగం ఉండాలి.
ముప్పై మూడు కోట్లు.
ఈ ప్రపంచాన్ని ఉండే శివలింగానికి అంతా అక్కడ ఉండే మూడు లింగానికి మీరు గంగాజలం పోస్తే అంద అన్ని పోసిన పుణ్యం మీకు దొరుకుతుంది.
ముప్పై ముప్పై మూడు కోట్లకి చేసిన పుణ్యం
ఓం ముఖార అక్కడ అక్కడే స్వయంభూ శివలింగ, దానికి పక్కనే అక్కడ వెళ్ళేటప్పుడు జాగేశ్వర మహాదేవ్ ఉంటారు. ఇంత పెద్ద పెద్ద స్వయంలింగం ఉన్నది కదా, ఇంత పెద్ద స్వ స్వయలింగం అది.
జాగేశ్వరు.
అది జాగేశ్వర మహాదేవ్ ఉండేది Lohatiya, place name Lohatiya, D A V college పక్కనే ఉండాలి.
ఆదిగంగా దగ్గర.
అదే అదే జాగేశ్వర మహాదేవ్ అంటే చాలు. మళ్ళీ ఒక రుద్రజపం చేసిన ఒక లక్ష్యం రుద్రజపం చేసిన పుణ్యం, ఒక అశ్వమేధం యాగం చేసిన పుణ్యమంతా అక్కడ ఉండే మూడు లింగానికి పోస్తే మీకు దొరుకుతుంది. ఎక్కడ ఓంకారేశ్వరులు అది స్వయంభూ శివలింగ, జాగేశ్వర మహాదేవ్ స్వయంభూ శివలింగ, తిలభాండేశ్వర స్వయంభూ, గౌరీ కేదార స్వయంభూ.
గౌరీకేదార్.
ఇక్కడ దండిగా ఉండాలి, ఇట్లా చెప్పేదానికి దండిగా ఉండాలి. నమశివాయ నమశివాయ నమశివాయ.
ఎంత కిలోమీటర్లు వస్తుంది స్వామి?
ఐదున్నర కిలోమీటర్ ఇక్కడి నుంచి.
ఇదండి తిలభాండేశ్వరే కాదు, కాశీక్షేత్రం గురించి స్వామి చాలా చక్కగా వివరించారు మనకి అన్ని విషయాలు కూడా.
నమశివాయ నమ
ఇంత మహత్తరమైనటువంటి క్షేత్రాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా దర్శించాలి.
నమశివాయ.
అలాగే తిలభాండేశ్వరుడితో పాటు స్వామి
ఇది విభాండేశ్వర్, విభాండేశ్వర్ ప్రదక్షిణ ద్వాపరయుగంలో విభాండేశ్వర్ ప్రదక్షిణ లింగం.
విభాండేశ్వరుడు ఖచ్చితంగా ఇక్కడ విభాండేశ్వరుడి కింద ఉంటాడు మనకి. ఆయన కూడా దర్శనం చేసుకోవడం వల్ల మోక్షం వస్తుందని చెబుతున్నారు.
మళ్ళీ ఇక్కడ అభిషేకం ఉండాలి, పడాలు ఉండాలి. అభిషేకం అంటే తిల తైలాభిషేకం ఉండాలి. దానికి ఎనిమిది వందల. మీకు ఏమి దోషం, శని శని దోషం, నవగ్రహ దోషాలు అన్నీ వెళ్ళిపోతుంది.
శనికి సంబంధించిన దోషం.
మళ్ళీ పంచామృత అభిషేకం ఉండాలి. తైలాభిషేకం అంటే ఎనిమిది వందల, పంచామృత అభిషేకం అంటే పన్నెండు వందల. దానికి చేస్తే మీకు ఫ్యామిలీలో ఏమి బాధ ఉంటే వెళ్ళిపోతుంది. మళ్ళీ రుద్రాభిషేకం ఉండాలి. దా ఇదంతా అర్ధ అర్ధ గంట అర్ధగంట సేపు ఒక జెండా తైలాభిషేకం అర్ధగంట సేపు లోపల చేస్తారు ఒక జెండా దానికి. రుద్రా ఇది పంచామృత అభిషేకం అది ఒక జెండా, అది అర్ధగంట సేపు లోపల చేస్తారు. రుద్రాభిషేకం అయితే ఏడు వేలు దానికి, మీరు ఐదు జెండా దానికి, దానికి రెండు గంటల సేపు లోపల చేస్తారు. ఇదంతా చేస్తే మీకు ఏమి పాపం శాపం.
సమయాలు ఉదయం ఎప్పుడండి ఇది?
ఉదయం ఆరు నుంచి ఎనిమిది ఆరు ఆరున్నర ఉదయం ఐదున్నర హారిది ఉండాలి. అయిన తర్వాత ఆరుది అయిన తర్వాత మళ్ళీ అభిషేకం స్టార్టింగ్.
ఎనిమిది గంటల దాకా చేస్తారు.
కాదు, ఎప్పుడు ఉండాలి, సాయంత్రం నాలుగు వరకు ఉండాలి.
ఎప్పుడు వచ్చినా చేస్తారు.
ఉదయం అదే ఉదయం వచ్చి ఐదున్నర ఐదున్నర ఆరుది ఉండాలి. అయిన తర్వాత ఆరు నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు అందరూ లోపలికి వెళ్ళి అభిషేకం చేయొచ్చు. ఇప్పుడు చేసినారు కదా, దానికింత ఏమి టికెట్ ఏమి లేదు.
లేదే ఆ అభిషేకం ప్రత్యేకం చేయించుకుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా చేస్తారు.
ఆ ప్రత్యేకం చేయ చేయడానికే టికెట్ కావాలి. అవును, మీరు మీరు చేసి మీరు పాలు పోయొచ్చు, మీరు అభిషేకం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
ఇంకా
దీనికేం ఎక్స్ట్రా వస్తుంది కదా.
నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు వచ్చినా చేస్తారు అభిషేకం.
నాలుగున్నర ఉదయం ఆరు నుంచి సా నాలుగున్నర వరకు మీరు మీరే లోపలికి వెళ్ళి మీరు అభిషేకం.
భోజనం భోజనం చేయకుండా రావాలి.
కాదు, అది మీరిష్టం, అది మీరిష్టమే.
అదే అది
ఎప్పుడంటే సాయంత్రం మూడు ఆరుది ఉండాలి ఇక్కడ, ఐదున్నర ఒక ఆరుది, పదకొండుకు ఒక ఆరుది, సాయంత్రం మహా ఆరతి ఏడుకు మహా ఆరతి, డమరుహారతి ఉండాలి. ఆ ఆరతి చూస్తే మీకు ఏమి శాపం పాపం ఉంటే అన్నీ వెళ్ళిపోతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఈయన విభాండకుడు అని స్పష్టంగా కనపడుతోంది. ఈ విభాండకుడిని దర్శనం చేయడం వల్ల సమస్తమైనటువంటి పాపములు కూడా నివృత్తి చేయబడి మోక్షం వస్తుంది అని చెబుతారు. ఈయన విభాండక మహర్షి ప్రతిష్ఠించినటువంటి గొప్ప లింగం ఇది. పంచగంగ నుంచి ఇక్కడ నీళ్లు పోస్తే తెచ్చి ఇక్కడ మూడు దోసులు నీళ్లు పోస్తే చాలా విశేషం. అటువంటి గొప్పదైనటువంటి విభాండకుని యొక్క దర్శనం మనం చేస్తున్నాం. ఓం నమః శివాయ.